రైట్లోంచి తీసుకోండి. అంతేకాదు చెప్తాను సార్ మనం.
ఎందుకంటే శంఖాలు ఎలా చేస్తారో చేయాలి.
అలాగే అలాగే గోపావాణి గారు, అలాగే ముర మురళీకృష్ణ గారు రండి, రండి.
అలాగే అందరూ కూడా సహకరించిన వాళ్ళే, మిగతా వాళ్ళు కూడా కనపడదు.
చాలా ఉండండి, ఎలా ఉండండి.
మళ్ళీ చూడు చూడండి చూడండి.
అంతర్జాతీయ దినోత్సవ సందర్భంగా భీమవరం అంకాల ఆర్ట్ ఆర్ట్ అకాడమీలో పతంజలి యోగా సెంటర్ వారు ఈరోజు ఈ దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి ఇక్కడ గత పది సంవత్సరాలుగా భీమవరంలో మరి గంటాహరి గారు, కృష్ణహరి గారు ప్రారంభించినటువంటి యోగా సెంటర్ని మరి ఆయన తర్వాత పాపోలు ఏడుకొండలు గారు మరి ఈ సెంటర్ని నిర్వహిస్తూ మరి పదిహేళ్ళ నుంచి కూడా విరామం లేకుండా చాలామందికి భీమవరం పట్టణంలో ఉన్నటువంటి అనేక మందికి యోగాలో శిక్షణ ఇవ్వడం జరిగింది. ప్రస్తుత తరుణంలో ప్రతి ఒక్కరూ కూడా మెరుగైనటువంటి ఆరోగ్యం కోసం యోగా, ఈ ఆసనాలు వేయడం ఇవన్నీ కూడా ప్రతినిత్యం కూడా జరగాలి. అటువంటి కేంద్రాన్ని నిర్వహిస్తుంటే కేంద్రాన్ని సహకరిస్తున్నటువంటి మా గోపాల్ సత్యనారాయణ గారు అంకాల ఆర్ట్ అకాడమీ భవనం ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. అలాగే సీనియర్ శిక్షకులైనటువంటి తటవర్తి ఫణి గారు, అలాగే రావూరి అనంత్ గారు గోపాల్ సత్యనారాయణ గారిని సందర్భంగా సత్కరించుకోవడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో మరింత మందితో ఇక్కడ యోగా ఈ సెంటర్ అనేది ఇంకా అభివృద్ధి చెందాలని ప్రతి వ్యక్తి కూడా మరి యోగా నిత్యం చేస్తూ ఈ ఏదైతే దీర్ఘకాలిక రోగాలు కానీ ఈ కంప్లైంట్లు అవి రాకుండా ఉండడం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యం మెరుగుపరుచుకోవాలని మరి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో ఐక్యరాజ్య సమితిలో బిల్లును ప్రతిపాదిస్తే నూట తొంభై మూడు దేశాలకు గాను నూట డెబ్బై ఐదు దేశాల పైగా ఈ యోగాను ఆమోదించడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా భీమవరంలో యోగా డేని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ ఈ సత్కార గ్రహీతలకి ఎలాగే ఇచ్చేసినటువంటి మా యోగా సభ్యులందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి యోగాభిలాషులకు, యోగా ప్రోత్సాహకులకు, అలాగే ఆరోగ్యాభిలాషులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి యోగాభినందనలు తెలియజేసుకుంటూ, ఇది పదవ అంతర్జాతీయ అంతర్జాతీయ యోగా దినోత్సవం. గత పది సంవత్సరాలుగా మేము మా గురువుగారు అయినటువంటి గంటాహరి గారు ఏదైతే ప్రారంభించారో దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. ఒక్కొక్క సంవత్సరం కూడా ఒక్కొక్క థీమ్ ఉంటుంది.
ఈ సంవత్సరం ఏంటంటే International Yoga Day, the main theme of this International Yoga Day is yoga for women empowerment. అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ అంటే మీ అందరికీ కూడా తెలుసు, మహిళా సాధికారత. మహిళా సాధికారత అంటే మహిళలు నిర్మ నిర్ణయాత్మకమైనటువంటి నిర్ణయాల్లో ఏదైనా ఒక ఇంట్లో నిర్ణయాలు తీసుకోవాలన్నా, ఒక సమాజంలో నిర్ణయాలు తీసుకోవాలన్నా, వ్యక్తిగతంగా నిర్ణయాలు తీసుకోవాలన్నా వాళ్ళందరూ వాళ్ళు నిర్ణయాలు తీసుకునేటువంటి పొజిషన్ ఉండాలి తప్ప కేవలం ఏదో పురుషుడు చెప్తే ఏదో ఆడవాళ్ళు మనం అవలంబించినట్టు కాకుండా సమిష్టిగా నిర్ణయాలు తీసుకుని సమాజాన్ని, దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో మోడీ గారు ఈ సంవత్సరం యోగా ఫర్ ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చేశారు. కాబట్టి ఏంటంటే అందరం కూడా, మహిళలందరూ కూడా ఈ సంవత్సరం అంతా కూడా ప్రతిదీ కూడా తెలుసుకోవాలన్నమాట. నిర్ణయాలు ఏ రకంగా తీసుకోవాలి, నిర్ణయాలు తీసుకోవాలంటే మెయిన్ ఎడ్యుకేషన్ ఉండాలి. విద్య లేకపోతే కష్టం. విద్య ఉన్నంత మాత్రాన ఉపయోగం లేదు. శారీరక దృఢత్వం దాడు దృఢత్వంతో పాటు మానసిక స్థిరత్వం కూడా ఉండాలంటే ప్రతిరోజు కూడా యోగ క్రమం తప్పకుండా చేయాలి. అప్పుడే మనం నిర్ణయాలు తీసుకోగలుగుతాం. అప్పుడే ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది సాధించగలుగుతాం. మీ అందరికీ కూడా
ముందుగా అందరికీ కూడా మా యోగా సెంటర్ ద్వారా అంకాల ఆర్ట్స్ అకాడమీ నందు జరుగుతున్నటువంటి పదవ సంవత్సర అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మా గురుగారు అయినటువంటి ఏడుకొండల గారు చెప్పారండి, గంటా హరిగారు పది సంవత్సరాల కిందట ప్రతి ఒక్క చోట కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మాకు అందరికీ యోగా గురించి తెలియజేసి ప్రతి ఒక్కరిని కూడా విద్య ఏ రకంగా అవసరమో ఆరోగ్యానికి యోగా అంత అవసరం అని దాని ప్రాముఖ్యత తెలియజేసిన మొట్టమొదటి భీమవరంలో వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మా గంటా హరిగారేనండి. మరొక్కసారి మన మధ్య లేనందుకు ప్రతి ఒక్కరం కూడా తలుచుకుంటున్నట్టు ఇవాళ ఆయన ఆశీస్సులతోనే మేము అందరం ఇక్కడ నిలబడగలిగాం. కాబట్టి ఇవాళ కూడా మన ఏడుకొండల గారు చెప్పినట్టు ఉమెన్ ఎన్విరాన్మెంట్ చెప్పారు, మహిళా సాధికారత. దీని గురించి ప్రపంచ దేశాలన్నీ కూడా మొత్తుకుని మరీ చెప్తున్నారు. ప్రపంచ దేశాలు ఎలా అంటే మహిళా సాధికారత మీరు తెలుసుకోండి, ఎందుకంటే మహిళకి అన్ని రంగాల్లో ముందుండాలి అనే దాన్ని బట్టి మన ఎంతో గౌరవిస్తున్నారు. ఉమెన్ బయటకు రావాలంటే వెనకాల ఉండి నడిపించేదే మగవాళ్ళండి. అటువంటి మగవాళ్ళందరికీ కూడా శిరసుంచి పాదాభివందనాలు. ఈరోజు మహిళా సాధికారత అంటే ప్రతి విషయంలోనూ కూడా విద్య, వైద్య రంగం, మరి ముఖ్యంగా పిల్లలు బయటకు వెళ్ళాలంటే ముందుగా కావాల్సింది స్కిల్స్ అండి. ఎందుకంటే ఉమెన్కి కావాల్సింది will power. First ఎక్కడైనా సరే బయట తిరగాలంటే చిన్నపిల్లల కానించి వాళ్ళు జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క చర్యల మీద మనం తిరగబడగాలి అంటే అంటే వాళ్ళ ఒక సంరక్షణ కోసం వాళ్ళు నేర్చుకునే కరాటీ, యోగా ఇటువంటివండి. అంతే తప్ప అత్తగారి మీద దెబ్బలాడేసి రమ్మని కాదు. పొరపాటును కూడా అటువంటి మాటలు ఎక్కడ మనం ఉపయోగించకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంచి పునరాలోచన చేసి యోగా సెంటర్ నందు కూడా మంచి మన అందరి కోసం ఆరోగ్యకరంగా ఉండాలని మరి మా పెద్దలు చెప్పిన అందరూ తెలియజేసుకుంటున్నాను. Thank you.
యావదిందు సరోవరం తం దేవ నిర్మితం దేశం హిందుస్థానం ప్రచక్ష.
అందరూ కూడా వినాలి. మురళీకృష్ణ గారు మంచి సందేశాన్ని ఇస్తారు.
మొదలు హిందూ మహాసముద్రం వరకు ఉన్న భూభాగం ఏదైతే ఉందో అది హిందుస్థాన్ అని.
ఇది ఒక పవిత్రమైన భూమి. మనకి జన్మ రావడం అనేది పూర్వజన్మ సుకృతం. మహాపురుషులు ఇక్కడ జన్మించారు. భగవంతుని యొక్క దశావతారాలు ఈ యొక్క నేల మీదే అవతరించడం జరిగింది. మనము జన్మించాం. మహర్షి ఈ యొక్క యోగాలు ఆయన రచించి ప్రతి వ్యక్తి కూడా విధానాన్ని వారు సూచించడం జరిగింది. ఈ ఐదు వేల సంవత్సరాల నుంచి మన భారతదేశంలో ఉంది. ఇది పెరగటం ద్వారా మన యొక్క యోగా ప్రపంచానికి అందరికీ తెలిసింది. అనేక దేశాలు ఈ యోగాన్ని పాటిస్తున్నాయి. ఫీల్డ్ ఎలాగైతే ఎంత అభివృద్ధి చెంది ప్రతి చోటకి కంప్యూటర్ ఆపరేటర్స్, కంప్యూటర్ సెంటర్లు కూడా అవసరం అవుతున్నాయి. ఇప్పుడు యోగా బాగా నేర్చుకున్న వాళ్ళకి విదేశాల్లో కూడా మంచి మంచి అవకాశాలు వస్తున్నాయి.